మభ్యపెట్టే ప్రయత్నం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారు. నిజంగానే అమ్మాయిని చూస్తుంటే కొంచెం బాధగా ఉంది. చాలా సీరియస్గా కడుపు నొప్పితో బాధపడుతూ ఆ రోజు మండే నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు సెలైన్ మీదనే ఉంది ఆ అమ్మాయి. ఇప్పటికైనా ఈ హాస్పిటల్ తీసుకొచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి మిగతా పిల్లల్ని కూడా, ఎందుకంటే గత సంవత్సరం నుండి చూస్తా ఉన్నాం గురుకులాలలో విషారం తిని దాదాపుగా 49 మంది పిల్లలు చనిపోయినారు. అయినా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. అట్లీస్ట్ గురుకులాలలో ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు దాని వెనకాల ఏం చర్య తీసుకోవాలని కూడా పక్కన పెట్టేసి అక్కడ కూడా రాజకీయం వెతికే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పిల్లల జీవితాలతో చెలగాటమాడొద్దు. ఎందుకంటే గురుకులాలు అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు స్థాపించి దాదాపు 5 లక్షల మంది పిల్లలు అక్కడ చదువుతా ఉన్నారు. వాళ్ళను ఉన్నత శిఖరాలకు అధిరోహించేటట్టు వాళ్ళను చదివించాలనే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరొక్కరు చావు బాటన పడతా ఉంటే బాధ అనిపిస్తా ఉంది. ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన ప్రభుత్వం గాలి కొదిలేసి రాజకీయాల మీద పెట్టినంత దృష్టి ప్రజా సంక్షేమం మీద పెట్టట్లేదు ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇప్పటికైనా తాండూరులో ఉన్న వికారాబాద్ హాస్పిటల్లో ఎవరికైతే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారో ఆ పిల్లలను కూడా జాగ్రత్తగా మంచి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళకు మంచి ఆహారం అందించేటట్టు చేయాలని. ఎందుకంటే వాళ్ళకున్న పెండింగ్ బిల్స్ కానీ అలాంటివన్నీ ఇస్తేనే కదా వాళ్ళు చేసేది. అవేమీ లేకుండా గాలికి వదిలేసింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో చలనం వచ్చి మళ్ళీ ఇంకొక అమ్మాయి ఇక్కడికి రాకుండా ఉండాలంటే, మొన్న ఈ మధ్యనే మనం చూసినాం శైలజ అనే అమ్మాయి ఇక్కడనే ఇదే హాస్పిటల్ మృత్యుబారిన పడ్డది. మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలంటే, గురుకులాల పిల్లల హాస్పిటల్ బాట పట్టకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది.
ప్రస్తుతం ఎట్లుంది అమ్మాయి పరిస్థితి?
కొంచెం ఇదిగానే ఉంది.
గురుకులాల బాట గురించి, గురుకులాల బాట
ఈ వీర్యానాయకు లగచర్ల రైతున్నాడు అమ్మ.
డిశ్చార్జ్ అయింది.
10వ తేదీ నాడు తాండూర్ గిరిజన హాస్టల్లో విష ఆహారం తినడం వల్ల 10 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైనట్టు మా దృష్టికి వచ్చింది. అది తెలిసిన వెంటనే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవనీయులు సత్యవతి రాథోడ్ గారు ఇద్దరు కూడా ఆ పిల్లల్ని పరామర్శించుదాము, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుందామని తాండూరు ఆసుపత్రికి వెళ్లే ప్రయత్నం చేశారు. మరి ఆ రోజు నడి రోడ్డు మీద సబితక్కను, సత్యవతి గారిని అరెస్ట్ చేసి కనీసం పిల్లల్ని చూడనీయకుండా చేశారు. నేను అడుగుతా ఉన్న ఈ ప్రభుత్వానికి అంతా బాగుంటే ఎందుకు అంత ఉలికి పడతా ఉన్నారు? నిజంగా మీరు అంతా బాగా చూసుంటుంటే వీళ్ళు వెళ్ళి పరామర్శిస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంది అని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. అంటే ప్రభుత్వం ఎట్లా కనబడుతుందంటే ఈ పిల్లలు ఆసుపత్రుల్లో ఉంటే ప్రభుత్వ వైఫల్యం బయటకు వస్తుందని, వాళ్ళ చేతగాంతనము, వాళ్ళ తప్పిదాలు బయటకు వస్తాయని చెప్పి ఆసుపత్రిలో ఉండాల్సిన పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చారు. హాస్టల్లో ఆ ఫెసిలిటీస్ ఉంటాయా? జిల్లా ఆసుపత్రిలో ఒక ఐసీయూ ఉంటుంది, ఎమర్జెన్సీ విభాగం ఉంటుంది, స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. కానీ ఆసుపత్రిలో పిల్లలుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తమ తప్పిదాలను కప్పిపుచ్చడానికి పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు. అదేమైంది? అది కాస్త సీరియస్ అయిపోయి పరిస్థితి చేయి దాటిన తర్వాత ఇప్పుడు నిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అంటే is it not the negligence? నిజంగా మీరు ముందే వాళ్ళను జాగ్రత్తగా పెద్ద ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే ఈ సమస్య వస్తుందా? లాస్ట్ టైం వాంకిడి, ఆదిలాబాద్ జిల్లా వాంకిడిలో కూడా ఇలాంటి సంఘటన జరిగితే ముందు వాంకిడి ఆసుపత్రికి తీసుకుపోయి, తర్వాత ఆసిఫాబాద్ ఆసుపత్రికి తీసుకుపోయి, ఆడికెళ్ళి మంచిర్యాల దవాఖాన తీసుకుపోయి, చేతులు దాటినాక నిమ్స్ ఆసుపత్రికి తీసుకొస్తే పాప ముక్కు పచ్చలారని బిడ్డ శైలజ నిమ్స్ ఆసుపత్రిలో చావుతో పోరాడి పోరాడి చివరికి మరణించింది. దాని నిర్లక్ష్యం ఎవరిది? మీది కదా. 5 రోజులు 5 ఆసుపత్రులు తిప్పి ఆలస్యంగా ఆసుపత్రికి తేవడం వల్ల శైలజ అనే బిడ్డ పాపం మరణం పాలైంది. ఇవాళ కూడా 10వ తారీఖు అయింది, ఇవాళకి 5 రోజులు. 5 రోజులు ఏం చేసింది మీరు? 5 రోజుల నుంచి ఆ పిల్లల్ని ఆసుపత్రికి తీసుకురాకుండా మీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, దాచిపెట్టడానికి వాళ్ళను హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసి ఇవాళ సీరియస్ అయిన తర్వాత పాపం లీలావతిని తీసుకొచ్చి ఇవాళ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. పాపం ఆ మౌనంగా మంచం మీద ఉన్న లీలావతిని చూస్తే మా మనసు కలిసివేసింది, కళ్ళల్లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఇలా ఆడుతూ పాడుతూ చక్కగా చదువుకోవాల్సినటువంటి పిల్లల్ని ఇవాళ ఆసుపత్రుల పాలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 49 మంది పిల్లలను పొట్టన పెట్టుకున్నది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. 49 మంది చావుల కారణం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం తప్ప ఇంకోటి లేదు. మాట్లాడితే ఈయనను సస్పెండ్ చేస్తా, ఆయనను సస్పెండ్ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రు. సస్పెండ్ చేయాల్సింది నిన్ను, ఎందుకంటే మెస్ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, సకాలంలో వాళ్ళకి రావాల్సిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల నాణ్యత లోపించింది. తప్పు నీ దగ్గర పెట్టుకొని నువ్వు వార్డెన్ల మీదనో లేకపోతే ఆ గురుకుల ప్రిన్సిపాల్ల మీద వాళ్ళని బెదిరిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు 6-6 నెలల బిల్లులు పెండింగ్ పెట్టినావు, 5-5 నెలల బిల్లులు పెండింగ్ పెట్టినావు. నిన్న మేము గట్టిగా హాస్టళ్ళకు పోయి మేము తిడితే నిన్న కొన్ని బిల్లులు ఇచ్చిండ్రు. ఎప్పుడు నిన్న మేము మొన్న మా సబితక్క పోతే నేను హాస్టల్లో పొందబోయి బీఆర్ఎస్ గొంతు విప్పితే నిన్న కొన్ని బిల్లులు ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా చాలా చోట్ల ఇంకా కూడా పెండింగ్ లో బిల్స్ ఉన్నాయి. ఇవాళ పిల్లలకు షూస్ ఇయ్యలే, ప్లేట్ ఇయ్యలే, గ్లాస్ ఇయ్యలే, చెంచాలు ఇయ్యలే, కనీసం అన్నం సరిగా పెట్టలేవు, మెనూ సరిగా ఫాలో కానటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా గురుకుల పాఠశాలల్లో పాము కాట్లు, కుక్క కాట్లు, ఎలుకల కాట్లు, కరెంట్ షాకులతో పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారంతో ఆసుపత్రుల పాలవుతున్నారు. నిన్న కూడా నల్లగొండ జిల్లా కేతపల్లి అనే మండల కేంద్రంలో సాయి గణేష్ అనే ఒక విద్యార్థి పాము కాటుకు గురై ఇవాళ ఆసుపత్రుల పాలైపోయిన పరిస్థితి. అంటే ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర హాస్టళ్లలో విషాహారం కానీ పాము కాట్లు కానీ ఇవాళ పిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. ఇవాళ దురదృష్టం ఏంటంటే అన్ని శాఖలకు ఆయన్నే మంత్రి, విద్యాశాఖ ఆయన్నే, సాంఘిక సంక్షేమ శాఖ ఆయన్నే, గిరిజన శాఖ ఆయన్నే, అన్ని శాఖలు నీ దగ్గర పెట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖల్లోనే పిల్లలు ముక్కుపచ్చలారని పిల్లలు చనిపోతా ఉంటే is it not CM failure? నీ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి, నీ యొక్క తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి నేను వార్డెన్లను సస్పెండ్ చేస్తా, ఈయనను సస్పెండ్ చేస్తా, నోరు పెద్దగా చేసుకొని మాట్లాడుతున్నావు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఇంకా బాధ ఏంటంటే చూడ్డానికి పోయినటువంటి ప్రతిపక్ష నాయకుల్ని కూడా అరెస్ట్ చేస్తుంటారు. అక్కడ రాహుల్ గాంధీ గారేమో నన్ను బోనిస్తలేరు, నేను ప్రతిపక్ష నాయకుడిని అంటావు. మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారిని అరెస్ట్ చేస్తావు. జిల్లాలో 15 ఏళ్లు సీనియర్ మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేస్తా ఉంటావు. నువ్వు అరెస్టులతో కాదు పరిష్కారం, మమ్మల్ని చూడనీయకపోవడం కాదు పరిష్కారం. నువ్వు మంచిగా కడుపు నిండా పిల్లలకు నాణ్యత ప్రమాణాలతో కూడిన భోజనం పెట్టు, పిల్లలకు బిల్లులు విడుదల చేయి. చలికాలం వచ్చింది, ఇవాళ మంత్రులంతా ఏదో యాత్ర పట్టిండ్రు, ముఖ్యమంత్రి పోతున్నట, సంతోషం, I welcome. కనీసం ఏడాది తర్వాతనన్నా ప్రతిపక్షం తిడతా ఉంటే, ప్రతిపక్షం మీ తప్పిదాలు ఎత్తి చూపుతుంటే ఏడాది తర్వాతనన్నా ఇవాళ పోతున్నారు, చాలా సంతోషం. పోయిన కాడ చూడండి, చలికాలం ఆడపిల్లలు చలిలో వణికిపోతున్నారు. అక్కడ ఉండేటువంటి సోలార్ ప్యానెల్స్ కోతులు అన్ని చెడగొట్టినాయి అంటున్నారు. ఆ సోలార్ ప్యానెల్స్ బాగు చేస్తారా? పిల్లలకు వేడి నీళ్ల సరఫరా ఎట్లా చేస్తారో దాని మీద ప్రయత్నం చేయండి. పిల్లలకి ఇంకా షూస్ ఇయ్యలేదు. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూళ్లలో 4 జతల బట్టలు ఇవ్వాల్సిన చోట ఒక్క జత బట్టలు కూడా ఇవ్వలేదు. అవి చూడండి, చాలా చోట్ల వాళ్ళ బాత్రూమ్స్, వాష్రూమ్స్ సరిగా లేవు, డోర్లు సరిగా లేవు, చలికాలం కిటికీలు సరిగా లేక తలుపులు దెబ్బతిని అక్కడక్కడ చలిలో పిల్లలు వణికిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఏదో ఫోటో పోజులు ఇచ్చుడో లేకపోతే షో పుటప్ చేసిన మాని హాస్టళ్ళన్నీ కూడా కలియదిరిగి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పురుగులన్నం ఎందుకు పెడుతుండ్రో అడగండి. ఇప్పుడు మేము లీలావతి అనే అమ్మాయిని ఏమైంది బిడ్డ అని అడిగితే పురుగుల కిచిడి పెట్టిండ్రు, కిచిడీలో పురుగులు కనబడ్డాయి సార్, మేము అడిగితే మమ్మల్ని కొట్టారు, మేము ఆ అన్నం తినడం వల్ల మాకు ఇబ్బంది వచ్చింది అని అమ్మాయి చెప్తా ఉంది. ఆ పురుగుల అన్నం పెట్టడం వల్లనే ఇబ్బంది. నీ పాలనలో ఇవాళంతా సంక్షోభం, కేసీఆర్ పాలన అంతా సంక్షేమం అయితే నీ పాలన అంతా సంక్షోభం. మాకు పురుగులన్నం వద్దు అని రోడ్లెక్కి పిల్లలు ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది నీ పాలనలో. సో ఈరోజు ప్రభుత్వం వెంటనే ఇప్పటికీ కూడా హాస్టళ్లలో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు 4-5 నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయి. హాస్టళ్లలో ట్యూషన్ చెప్పే ట్యూటర్ల జీతాలు ఇంకా కూడా పెండింగ్ లో ఉన్నాయి. మెస్ బిల్లులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా విడుదల చేసి నువ్వు గ్రీన్ ఛానల్లో పెట్టినా అని మాటలు చెప్తున్నావు. గ్రీన్ ఛానల్ మాటలకే పరిమితమైంది తప్ప గ్రీన్ ఛానల్లో నిధులు విడుదల కావడం లేదు. మొన్న సిద్దిపేటలో నేను సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్కి వెళ్తే 6 నెలల నుంచి బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని హాస్టల్ వార్డెన్ చెప్పారు. అంటే మరి గ్రీన్ ఛానల్ ఏమైనట్టు? గ్రీన్ ఛానల్ ఉంటే 6 నెలలు హాస్టల్ బిల్లులు పెండింగ్ లో ఉంటాయా? అంటే నీ ప్రభుత్వం మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ అన్నట్టుగా తయారైంది. నువ్వు ఢిల్లీ పెద్దల మీద ఉన్న ప్రేమ మన హాస్టళ్లలో ఉండే పిల్లల మీద నీకు లేదు. ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి ఢిల్లీ చక్కర్లు ఎక్కువ కొడుతున్నావు తప్ప గురుకులాల్లో చదివే పిల్లల గురించి పట్టించుకునే సోయి నీ ప్రభుత్వానికి లేకపోయింది. ఈరోజు ఆ భగవంతుని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాం, లీలావతి తొందరగా కోలుకోవాలని, తిరిగి చక్కగా అమ్మాయి చదువుకోవాలని, పైకి రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కప్పిపుచ్చడాలు మానుకొని ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరిగితే ఆ పిల్లల్ని మంచి ఆసుపత్రికి తీసుకొచ్చి మంచి వైద్యం ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు తాండూరులో కూడా ఇంకా 9 మంది పిల్లలు హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది. ఒకవేళ వాళ్ళు బాగుంటే చాలా సంతోషం. ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా నిమ్స్కి తెచ్చి మంచి వైద్యాన్ని అందించాలని.